11 గంటలకు, ఉదయం 11 గంటలకు ఇంటర్ ఫలితాలు విడుదల. అవును, inter first year second year ఫలితాలు అయితే మనకి ఉదయం 11 గంటలకు విడుదల చేస్తున్నట్టు ఇంటర్ బోర్డు కార్యదర్శి అయితే తెలియజేశారు. ముఖ్యంగా విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం ఫలితాలను అయితే అధికారికంగా విడుదల చేస్తారని ఆమె అయితే పేర్కొన్నారన్నమాట. ఫలితాలు అనేవి మనకి tsbie.cgg.gov.in లేదా results.cgg.gov.in అనే వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని చెప్పి తెలిపారనమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్ ఫలితాలు అయితే మనకి ఉదయం 11 గంటలకు విడుదల చేయబోతుంది. సో ఇది మనకి ఫైనల్ ఇన్ఫర్మేషన్ అనమాట. అదేవిధంగా అఫీషియల్ న్యూస్ అనమాట. సో ఈ విధంగా మనకి చూసుకున్నట్లయితే ఇంటర్ ఫలితాలు అయితే వచ్చేస్తున్నాయి. మరికొన్ని గంటల్లోనే ఇంటర్ ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయి అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఇంటర్ ఫలితాల కోసం చూసేవారు అందరూ కూడా ఇక్కడ లింక్ అయితే ఉంటుంది, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను నేను, అక్కడి నుంచి అయితే మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.